హాయ్ అందరికీ, మేము లడాక్ ట్రిప్కి వెళ్ళామండి, ఫ్యామిలీ ట్రిప్. ముందైతే హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో ఢిల్లీ వరకు వెళ్ళాము. ఢిల్లీ నుండి లడక్ వెళ్ళాము. అక్కడికి లడఖ్లో ఫ్లైట్ దిగి కాలు బయట పెట్టగానే మొత్తం చల్లగా అయిపోయింది. ఇంకా అక్కడ నుండి రూమ్కి వెళ్ళాము. ఫోర్ డేస్ అయితే ఉన్నాము. ఒకరోజు పాంకాంగ్ లేక్కి వెళ్ళాము. ఈ లేక్ అయితే ఎంత అద్భుతంగా ఉందంటే సూర్యకిరణాలు పొద్దున్న నుండి సాయంత్రం వరకు మారుతూ ఉంటే ఈ లేక్లో వాటరు సప్తవర్ణాలుగా మారుతూ ఉంటుంది. ఒక్కొక్క టైంలో ఒక్కోలాగా కనిపిస్తుంది. అంత అద్భుతంగా చూడగానే నీలి కలర్లో ఉండే మేము వెళ్ళినప్పుడు కాసేపటికి ఇంకా వర్ణాలు మారుతూ ఉంటే చూస్తూ ఉంటే చాలా ఆనందం వేసింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన సరస్సు నాలుగు వందల ఇరవై ఏడు అడుగుల ఎత్తులో ఉంటుందని అంచనా. నీటి సరస్సు. అక్కడ నీరుని ముట్టుకుంటే అయితే చల్లగా అసలు ఐస్లో చేయబెట్టినట్టు ఉంటుంది. అక్కడ వాతావరణం అంతా చల్లగా ఉండడం వల్ల మనకు ఆ చేతులు ఆ వాటర్లో అయితే పెట్టలేము, అంత చల్లగా ఉంటుంది. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే బ్లూ కలర్లో ఉండే, కాసేపటికి ఇలా కలర్ రంగులు మారుస్తూ మారుస్తూ కనిపిస్తూ ఉంటే మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సైలెన్స్ వాతావరణం, ఇంత సౌండ్ ఉండదు. ఆ అలలు వస్తూ ఉంటే అలల సౌండ్ తప్ప ఇంకా మనకి ఏమీ వినిపించదు. ఈ లేక్ నుండి బోటు వెళ్తున్నట్టు కనిపిస్తుంది చూసారా. ఆ ఇక్కడైతే బోట్ షికార్ అయితే ఏమి లేదు, ఇది లోకల్ వాళ్ళది అయి ఉంటుంది అని మేము అనుకున్నాము. గాలి సౌండ్ ఇలా వీస్తూ వీచినట్టు తెలుస్తుంది. చాలా గాలి అసలు ఇట్లా ఇసుక కళ్ళల్లో కొడుతూ ఉంటుంది. అంత ఇసుక తుఫాను కూడా వస్తుందంట. మేము వెళ్ళినప్పుడైతే ఏమీ రాలేదు. ఈ లేక్ దగ్గర నైట్ కూడా స్టే చేసాం మేము. ఎంత బాగుందంటే హోటలు. నైట్ వాతావరణం అయితే జీరో డిగ్రీస్కి వెళ్ళిపోయింది. ఇంకా మొత్తం చల్లగా అసలు ఐస్ గడ్డ కట్టకపోయినట్టు. మేము ఇక్కడికి లేక్ దగ్గరికి నైట్ వచ్చి చూద్దాము ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ అసలు నడవలేకపోయినాము. అంతే, ఇంకా రూమ్లోనే ఉండిపోయాము. చాలా అసలు వాటర్ అయితే క్లిస్టర్ క్లియర్గా కొంత దూరం వరకు లోపల నుండి మనకి అక్కడ ఏముంది అనేది క్లారిటీగా కనిపిస్తూ ఉంటుంది. ఈ లేక్లో అయితే ఫిషెస్ అయితే ఉండవంట. అప్పుడప్పుడు బర్డ్స్ వచ్చి వెళ్తూ ఉంటాయంట. కానీ మేము మేము వెళ్ళినప్పుడైతే ఏమీ కనిపించలేదు. చిన్న చిన్న నత్తలైతే కనిపించాయి. అక్కడికి వెళ్ళాక నాకైతే ఇది మరొక ప్రపంచమా అన్నట్టు అనిపించింది. ఒకటే వాటరు ఇన్ని వర్ణాలు కనిపిస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఆనందంగా కూడా అనిపించింది. ఇక్కడ ఇండియన్ ఫుడ్ కూడా దొరుకుతుంది ఆ హోటల్స్లో, కానీ కాస్ట్ ఎక్కువ. ఇది సాహసోపేతమైన యాత్రనే, ఎందుకంటే ఇది హిమాలయాలలో అత్యంత చల్లటి ప్రదేశాలలో మైనస్ డిగ్రీస్లో వెళ్ళి ఉండాల్సి వస్తుంది. కొంచెం ఆరోగ్యము సహకరించాలి. కొండ కోణల్లో నుంచి కూడా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళే వెళ్ళాలి. ఇంకా నైట్ ఈవినింగ్ అయిపోయింది. చూడ్డానికి చాలా మంచి క్లైమేట్. ఇక్కడ నక్షత్రాలు ఎంత అందంగా కనిపించాయంటే, ఈ మౌంటైన్ కనిపిస్తుంది కదా, ఆ మౌంటైన్ పక్కకు వెళ్తే చైనా ఉంటుందంట. Thank you for watching.